గాడిద పాలు నిజంగా ఉపయోగకరమా? ఇది చికిత్సా లక్షణాలను కలిగి ఉందా? దాని కోసం డబ్బు ఖర్చు చేయడానికి ప్రజలను ప్రేరేపిస్తున్నది ఏమిటి? గుజరాతీ వ్యాపారి దక్షిణ భారతీయులకు గాడిద పాలను అమ్ముతూ నెలకు లక్షలు సంపాదిస్తున్నాడు. 8 నెలల క్రితం గుజరాత్కి చెందిన ధీరేన్ సోలంకి తన గాడిదల పాల వ్యాపారాన్ని 20 గాడిదలతో ప్రారంభించాడు. మూలధన వ్యయంగా 22 లక్షలు పెట్టుబడి పెట్టాడు. ఇప్పుడు అతను నెలకు దాదాపు 2 నుండి 3 లక్షలు సంపాదిస్తున్నాడు. దక్షిణాది రాష్ట్రాల్లో గాడిద పాలకు చాలా డిమాండ్ ఉందన్నారు ఆయన. ఒక లీటరుకు దాదాపు 5,000 నుండి 7,000 వరకు విక్రయిస్తున్నారు. గాడిద పాలకు ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఎందుకు అంత డిమాండ్ ఉంది? సైన్స్ డైరెక్ట్ ప్రకారం గాడిద పాల కూర్పు మానవ పాలను పోలి ఉంటుంది. గాడిద పాల యొక్క ప్రాథమిక లక్షణాలు తక్కువ కొవ్వు, కొలెస్ట్రాల్ మరియు అధిక స్థాయి లాక్టోస్, కాల్షియం, సెలీనియం మరియు విటమిన్ D3. గాడిద పాలల్లో వివిధ రక్షిత ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి మరియు బలమైన antioxidant, anti bacterial, antiviral, anti fungal, anti parasitics లక్షణాలు కలిగి ఉంటాయి. మనుషుల పాలతో పోలిస్తే గాడిద పాలల్లో మొత్తం కొవ్వు శాతం చాలా తక్కువగా ఉంటుంది. గాడిద పాలను pharma food, functional food, nutraceutical ఫుడ్గా కూడా పేర్కొంటారు. ఇది పిల్లలకు మరియు వృద్ధులకు ఆహారంగా కూడా పరిగణించబడుతుంది. మదర్స్ ఓన్ మిల్క్ లేని శిశువులకు గాడిద పాలను మానవ పాలకు ప్రత్యామ్నాయంగా చాలా కాలం నుండి ఉపయోగిస్తున్నారు. ఇది సౌందర్యానికి చాలా ఉపయోగపడుతుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఏజింగ్ మరియు యాంటీ ఫంగల్ చర్యల కారణంగా చర్మ పరిస్థితిని మెరుగుపరుస్తుందని ఒక నివేదిక తెలియజేసింది. ధన్యవాదాలు.